నమస్తే, welcome to V two news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఆలయంలో ఘనంగా ముగిసిన పెద్ద కొట్టాయి ఉత్సవాలు. పౌర్ణమి సందర్భంగా స్వామి అమ్మవార్ల గ్రామోత్సవం. srikalahasti కనకాచలం కొండ దగ్గర ఏనుగు ఆకారంలో బయటపడ్డ శిల, హస్తి తీర్థమంటున్న పండితులు. మిషన్ వాత్సల్య పథకంపై srikalahasti లో ఐసిడిఎస్ అధికారుల అవగాహన కార్యక్రమం. వివరాలు వెల్లడించిన srikalahasti సిడిపిఓ శాంతిదుర్గ. గోశాలపై భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపణలు ఖండించిన టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు అసత్య ప్రచారం మానుకోవాలని హితవు. శ్రీకాళహస్తీశ్వరాలయంలోని నిర్వహిస్తున్న పెద్ద కొట్టాయి ఉత్సవాల్లో భాగంగా చివరి రోజైన శనివారం రాత్రి ఆలయంలోని అలంకార మండపంలో స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించి విశేష అలంకరణ చేపట్టారు. పౌర్ణమి సందర్భంగా అనంతరం స్వామి అమ్మవార్లను ఆలయంలోని అలంకార మండపం నుంచి తీసుకొచ్చిన పురవీధుల్లో గ్రామోత్సవాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో E O Bapireddy, A E O Vidyasagar Reddy, temple superintendent Nagabhushanam Yadav మరియు temple ఇన్స్పెక్టర్ సుబ్రహ్మణ్యం, వేద పండితులు తదితరులు పాల్గొన్నారు.
Srikalahasti లోని కనకాచలం కొండ వద్ద ఏనుగు ఆకారంలో ఉన్న కొండశిల వెలుగులోకి వచ్చింది. దీనిపై పండితులు మణిశర్మ మాట్లాడుతూ పూర్వకాలంలో శ్రీకాళహస్తీశ్వరుని పాము, ఏనుగు, సాలేడు పూజిస్తూ శివయ్యలో ఐక్యమయ్యాయన్నది స్థల పురాణ చరిత్ర. ఈ క్షేత్రంలో అనేక తీర్థాలు ఉన్నాయన్నారు. అందులో స్వామివారికి కనకాచలం ఉత్తర ప్రాంతం నుండి నీటిని సేకరించి స్వామివారికి అభిషేకం చేసేదన్నారు. ఆ ప్రాంతాన్ని హస్తి తీర్థం అంటారని, ఆ ప్రాంతంలో ఏనుగు ఆకారంలో ప్రతిబింబిస్తూ శిల బయల్పడడం జరిగిందన్నారు. నాటి చరిత్రలకు సాక్ష్యాలైన ఇటువంటి శిలలను రాబోయే తరానికి తెలిసే విధంగా అభివృద్ధి పరిచి క్షేత్ర మహత్యాన్ని మరింత వెలుగులోకి తీసుకురావాలని కోరారు.
శ్రీ గురుభ్యో నమః. ఈ యొక్క srikalahasti అనేటువంటిది చాలా మహోత్కృష్టమైనటువంటి క్షేత్రము. ఈ క్షేత్రంలో అనేకమైనటువంటి తీర్థాలు ఉన్నాయి అనేటువంటిది స్థల పురాణ ఆధారంగా మనకు తెలుస్తూ ఉంటుంది. దాంట్లో కొన్ని పర్వత తీర్థాలు, నదీ తీర్థాలు, అలాగే ఈ క్షేత్రంలో ఉన్నటువంటి ఇతర తీర్థాల విశేషాలంతా కూడా స్థల పురాణంలో చెప్పబడ్డాయి. వీటిల్లో చాలా ప్రశస్తమైనటువంటి తీర్థాల్లో శ్రీకాళహస్తుల్లో హస్తి అనేటువంటి ఏనుగు స్వామివారిలో ఐక్యమైనటువంటి దానికి తార్కాణంగా మనకి శ్రీకాళహస్తీశ్వర స్వామి యొక్క లింగంలో దాని యొక్క దంతాలు గోచరిస్తూ ఉంటాయి. అలా ఐక్యం అవడానికి ముందు ఈ యొక్క ఏనుగు అనేటువంటిది శ్రీకాళహస్తీశ్వరుని ఎలా అర్చించింది అనేటువంటి విషయాన్నంతా కూడా ఈ హస్తికి సంబంధించినటువంటి వృత్తాంతం శివ రహస్యాంతర్గతమైనటువంటి శివపురాణంలో యాభై ఆరో అధ్యాయంలో తెలుపబడింది. ఆ యొక్క యాభై ఆరో అధ్యాయంలో ఈ ఐక్యం అవడానికి ముందు హస్తి అనేటువంటి ఏనుగు ఏదైతే ఉందో ఈ యొక్క కనకాచల పర్వతానికి ఉత్తరంలో ఉన్నటువంటి తన పేరుతో ఉన్నటువంటి అంటే హస్తి తీర్థం అనేటువంటి ఒక తీర్థం నుంచి నీళ్లని తీసుకొచ్చి స్వామివారికి అభిషేకం చేస్తూ ఉండినటువంటిది. అలా చేస్తూ ఉన్నటువంటి సందర్భంలోనే కాళము అనేటువంటి పాము, హస్తి అనేటువంటి ఏనుగు కూడా రెండింటికి కలిపి ఒకటేసారి ముక్తి లభించింది అనేటువంటి విషయాన్ని స్థల పురాణం ద్వారా తెలియబడుతుంది. అటువంటి స్థల పురాణంలో చెప్పినటువంటి ఇతివృత్తానికి తార్కాణంగా ఈ యొక్క సువర్ణముఖి నదీ తీరంలో ఈ కనకాచల పర్వతానికి అంటే ప్రస్తుతం ఉత్తర భాగంలో ఉన్నటువంటి నదిలో ఆ హస్తి ఎక్కడైతే ఈ యొక్క మన జలాన్ని తీసుకొని వెళుతూ ఉండిందో ఆ ప్రాంతంలో ఒక కొండ శిల హస్తి ఆకారంలో ఏనుగు ఆకారంలో ఏర్పడినటువంటి దానికి గుర్తుగా మనకి వాటి యొక్క బింబం ప్రతిబింబిస్తూ ఉంది. దాన్ని అనాది కాలం నుంచి కూడా హస్తి తీర్థంగా ఈ క్షేత్రవాసులు అంటే పెద్దవాళ్ళ నుంచి ఆ తీర్థాన్ని చాలా పవిత్రమైనటువంటి తీర్థంగా భావిస్తూ ఉన్నారు. ఇప్పుడు అక్కడ రాజమార్గం అనేటువంటిది ఒకటి నిర్మాణం జరుగుతోంది. ఆ నిర్మాణం చేయడం అనేటువంటిది అభివృద్ధి అందరికీ కావలసినటువంటి విషయం. అయితే ఇటువంటి చారిత్రక పౌరాణిక అవశేషాలకి ఎటువంటి విఘాతం కలగకుండా దాన్ని కాపాడుకుంటూ అభివృద్ధి చేసుకోవడానికి అందరూ కూడా దాని మీద దృష్టి పెట్టి దాన్ని కాపాడవలసినటువంటి ఆవశ్యకతను కూడా అందరూ గమనించి దీని మీద మన ప్రభుత్వ అధికారులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, ఇతరత్ర అందరూ కూడా చొరవ చూపించి కాపాడితే బాగుంటుంది అని భక్తుల యొక్క అభీష్టం మేరకు ప్రార్థన చేస్తూ కోరుకుంటున్నాం.
మిషన్ వాత్సల్య పథకం గురించి srikalahasti ఐసిడిఎస్ సిడిపిఓ శాంతిదుర్గ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ పథకాన్ని నాలుగు దశలుగా చిన్నారుల సంరక్షణకై వినియోగించబడుతుందని సిడిపిఓ విభాగం ఈ పథకాన్ని అమలు పరచడంలో కృషి చేస్తుందని తెలియజేశారు. వాత్సల్య అనేది భారతదేశంలో పిల్లల సంక్షేమ రక్షణను నిర్ధారించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం. ఇది పిల్లల సంక్షేమాన్ని నిర్ధారించడంలో మహిళా శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ కీలక పాత్ర పోషిస్తుంది. పిల్లల అభివృద్ధిని పెంపొందించడం, పిల్లల హక్కులను కాపాడడం మరియు దుర్బల పిల్లలకు సంరక్షణ అందించడంపై దృష్టి పెడుతుంది. ఈ పథకం పిల్లల రక్షణ వ్యవస్థలను బలోపేతం చేయడం, కుటుంబ ఆధారిత సంరక్షణను ప్రోత్సహించడం మరియు పునరావాసం మరియు పునరేకీకరణ కార్యక్రమాలకు మద్దతుగా ఇవ్వడంపై దృష్టి పెడుతోంది. మిషన్ వాత్సల్య పథకం గురించి srikalahasti ఐసిడిఎస్ సిడిపిఓ శాంతిదుర్గ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ పథకాన్ని నాలుగు దశలుగా చిన్నారుల సంరక్షణకై వినియోగించబడుతుందని సిడిపిఓ విభాగం ఓ పథకాన్ని అమలు పరచడంలో కృషి చేస్తోందని తెలియజేశారు. ఈ పథకంలో మొదటిగా దీర్ఘకాలికంగా వ్యాధులు ఉన్నటువంటి తల్లిదండ్రుల పిల్లలను గుర్తించి వారికి నెలకు నాలుగు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం తరపున ఉపాధి కల్పించడానికి ఈ పథకం దోహదపడుతుందని, ఈ పథకాన్ని ప్రస్తుతం srikalahasti నియోజకవర్గంలో ముప్పై మంది చిన్నారులు లబ్ధి పొందుతున్నారని, మరో వంద మందిని గుర్తించి వారి వివరాలను కేంద్ర స్థాయికి పంపించామని, వారు త్వరలోనే ఆ చిన్నారులకు ఈ పథకాన్ని అమలు చేసే విధంగా కార్యాచరణ చేపడతారని తెలియజేశారు. ఈ పథకం సంరక్షణ లేనటువంటి ఒకటి నుంచి పద్దెనిమిది ఏళ్ల చిన్నారులకు ఉపయోగపడుతుందని, ఈ చిన్నారులు ఒకటి నుంచి పద్దెనిమిది ఏళ్ల వరకు విద్యను కొనసాగిస్తూ ఉండాలని, మధ్యలో విద్యను కొనసాగించడం ఆపివేస్తే వారికి ఈ పథకం వర్తించదని, చిన్నారులకు విద్యతో పాటు సంరక్షణ కల్పించే దిశగా ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందని తెలియజేశారు. రెండవ విధానం, ఈ పథకం ద్వారా సంరక్షణ పిల్లలకు సంరక్షణకై చిల్డ్రన్స్ హోమ్స్ ఏర్పాటు చేసి సంరక్షణ లేని చిన్నారులను ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల వరకు చిల్డ్రన్ హోమ్లలో పిల్లలను సంరక్షించి అనంతరం పది సంవత్సరాల తర్వాత వారికి వారి ప్రశ్న ప్రాంతాల్లో ఉన్న పాఠశాలకు, హాస్టళ్లకు అనుబంధం చేసి వారిని సంరక్షిస్తారని, తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలను సంరక్షించడానికి శిశు గృహాలలో సున్నా నుంచి ఐదు సంవత్సరాల పిల్లలను పెంచి వారికి దత్తత ఇచ్చే కార్యక్రమం నిర్వహిస్తుందని, ఈ దత్తత కార్యక్రమం నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో నిర్వహించబడుతుందని, పిల్లలు లేనటువంటి వాళ్ళు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకుంటే ఈ పథకం ద్వారా వారికి శిశు గృహాల్లో ఉన్న చిన్నారులను పిల్లలు లేనటువంటి వారికి అందజేయబడుతుందని తెలియజేశారు. దేశంలోని పిల్లల సంరక్షణకే ఈ మిషన్ వాత్సల్య పథకం కేంద్ర ప్రభుత్వం అత్యంత ప్రామాణికంగా అమలు చేస్తుందని తెలియజేశారు.
గవర్నమెంట్ మరియు స్టేట్ గవర్నమెంట్ కోఆర్డినేషన్తో మనకి మిషన్ వాత్సల్య మహిళా అభివృద్ధి శిశు శిశు సంక్షేమ శాఖ పరిధిలో ఈ కార్యక్రమం జరుగుతుంది. మిషన్ వాత్సల్యలో ముఖ్యంగా ప్రధానంగా మనం ఏంటంటే స్పాన్సర్షిప్ కార్యక్రమం జరుగుతుంది. అంటే ఒక సంవత్సరం నుంచి పద్దెనిమిది సంవత్సరాల మధ్య పిల్లల్ని మన స్పాన్సర్షిప్ తీసుకొని ఆ పిల్లలకి ప్రతి నెల, అంటే వాళ్ళ ఫ్యామిలీలోనే వాళ్ళ రిలేటివ్స్ ఫ్యామిలీలో అలా ఉంటారు, వారికి ప్రతి నెల ఫోర్ థౌజండ్ రూపీస్ ఇవ్వడం జరుగుతుంది వాళ్ళకి ఎయిటీన్ ఇయర్స్ వచ్చే వరకు కూడా. ఇక్కడ ఎలిజిబిలిటీ క్రైటీరియా మేము చూస్తే ఫస్ట్ ఆర్ఫన్స్, అంటే మదరు ఫాదర్ ఇద్దరు లేని వాళ్ళు, తర్వాత సెమీ ఆర్ఫన్స్ అంటే ఫాదర్ కానీ మదర్ కానీ ఇద్దరిలో ఎవరో ఒకరు చనిపోయిన వాళ్ళు లేదా వదిలిపెట్టేసి వెళ్ళిపోయిన వాళ్ళు, అదేవిధంగా ఎక్కువ కాలము పేషెంట్స్గా ఉండి ఆ కుటుంబ ఆదరణ కూడా పిల్లల ఆదరణ కూడా చూసుకోలేని వాళ్ళు, ఇటువంటి పిల్లలందరినీ కూడా మేము గుర్తించి వారికి వారికి మన ప్రాజెక్టు డైరెక్టర్ గారికి పంపించడం జరిగింది. వాళ్ళ ద్వారా మాకు దాదాపు ప్రా srikalahasti ప్రాజెక్టు ముప్పై మంది పిల్లలు బెనిఫిట్ అవుతున్నారు ప్రజెంట్. దీనికి సంబంధించి వారికి ఈ నాలుగు వేలు ప్రతి నెల రావాలి అంటే ఖచ్చితంగా వీళ్ళు పిల్లలు ఎక్కడ డ్రాప్ అవుట్స్ అవ్వకూడదు, స్కూల్ ఖచ్చితంగా వెళ్ళాలి. పద్దెనిమిది సంవత్సరాల వరకు వాళ్ళు చదువుతూ ఉన్నారు, కాలేజ్ స్కూల్ చదివి కాలేజ్కి కంటిన్యూ అవ్వాలి. ఇది మిషన్ వాత్సల్యలో ఉండే ఒక స్పాన్సర్షిప్ ప్రోగ్రామ్. రెండవది ఏంటంటే మనకి ఎవరైతే పిల్లలు ఉంటారో వాళ్ళకి చిల్డ్రన్ హోమ్స్ ఉన్నాయి. ఈ ఏదైతే ఇదే ఎలిజిబిలిటీ అంటే orphans, semi orphans, chronic patients ఉన్న పేరెంట్స్, ఇటువంటి వాళ్ళందరికీ కూడా చిల్డ్రన్ హోమ్లో వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత టెన్ ఇయర్స్ వరకు కూడా చిల్డ్రన్ హోమ్లో వాళ్ళు ఉండొచ్చు. అన్ని ఫెసిలిటీస్ కూడిన చిల్డ్రన్ హోమ్స్ మనకి ప్రతి జిల్లాలో కూడా మూడు నాలుగు ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే మనకి ఆ పిల్లలకి ఫుడ్ కానీ షెల్టరు, కేరింగ్ అన్నీ ఉంటుంది. తర్వాత దగ్గరున్న స్కూల్కి అటాచ్ చేసి స్కూల్కి వెళ్ళేసి వస్తూ ఉంటారు. ఆ విధంగా వాళ్ళ పిల్లలు కంటిన్యూగా అక్కడ చదువుకుంటూ ఉంటారు. ఇది ఇంకోటి కార్యక్రమం ఏంటంటే మన మిషన్ వాత్సల్య కింద ప్రోగ్రామ్ ఏంటంటే మనకి ఫోస్టర్ కేర్ ప్రోగ్రామ్ అని. ఫోస్టర్ కేర్ అంటేనే మనకి two three years temporary shelter ఒక ఫ్యామిలీ ఇస్తారనమాట. అది ఎవరైనా సరే కేర్ తీసుకోవడానికి ముందుకు వచ్చిన వాళ్ళకి ఇటువంటి పిల్లల్ని పర్మనెంట్ ఇన్స్టిట్యూషన్స్లో కాకుండా నాన్ ఇన్స్టిట్యూషన్ లాగా, సెమీ నాన్ ఇన్స్టిట్యూషన్ లాగా వీళ్ళని ఆ ఫ్యామిలీలో పెట్టుకొని వారికి లవ్, కేర్, రెస్పాన్సిబిలిటీస్ నేర్పించడం, చదువు ఇవన్నీ కూడా సపోర్ట్ చేస్తారు. టూ త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీకి పంపించేస్తారు అనమాట. ఇది టెంపరీ షెల్టర్ అనమాట, temporary care, foster care program. తర్వాత నాలుగోది ఏంటంటే పర్మనెంట్గా అడాప్షన్. ఎవరైతే పిల్లలు ఉన్న లేకుండా ఉన్నారో వారు మన డిపార్ట్మెంట్లో ఉండే శిశుగృహాల్లో ఉండే పిల్లలు, అంటే మీకు అందరికీ తెలిసిందే, జీరో ఎవరైనా సరే జీరో టు ఫైవ్ ఇయర్స్ పిల్లలందరినీ ఎవరైనా సరే ఆర్ఫన్స్, ఎవరైనా అబాండెంట్ చిల్డ్రన్, వదిలివేయబడిన పిల్లలందరూ కూడా ఉంటే వాళ్ళని శిశుగృహాలు పెట్టడం జరుగుతుంది. ఈ శిశుగృహాలు ఉండే పిల్లలందరినీ కూడా మన చైల్డ్ అడాప్షన్ కోసం అప్లై చేసుకుంటారు. అక్కడ ఆన్లైన్లో ఎవరైతే ముందుగా అప్లై చేసుకున్న వారికి ఈ అడాప్షన్ అనేది ఈ పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది పేరెంట్స్కి. కాబట్టి ఈ విధంగా అడాప్షన్ కార్యక్రమాలు మన డిపార్ట్మెంట్ ద్వారా జరుగుతున్నాయి.
srikalahasti సుఖబ్రహ్మ ఆశ్రమంలో యోగా దినోత్సవం నిర్వహించారు. ఆశ్రమ ఆధ్వర్యంలో యోగా శిక్షణ పూర్తి చేసుకున్న వారికి యోగా సర్టిఫికేట్లను పంపిణీ చేశారు. ఆది కాలం నుంచి యోగ విద్యతో చిత్తంను అదుపులో ఉంచుకొని సంపూర్ణ ఆరోగ్యానికి యోగ విద్య దివ్య ఔషధమని మన పూర్వీకులు నిరూపించారని ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ విద్యా స్వరూపనందగిరి స్వామి అన్నారు. srikalahasti సుఖబ్రహ్మాశ్రమం వార్షికోత్సవంలో భాగంగా ఆదివారం సాయంత్రం యోగా సర్టిఫికేట్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. సుఖబ్రహ్మ ఆశ్రమం ఆధ్వర్యంలో ఉచిత యోగా శిక్షణిస్తున్నారు. ఇప్పటి వరకు ఆశ్రమ ఆధ్వర్యంలో పదహారు వందల డెబ్బై తొమ్మిది మంది యోగా శిక్షణ పొందారు. యోగా శిక్షణ పొందిన వారికి యోగా శిక్షణ సర్టిఫికేట్లను ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ విద్యా స్వరూపానందగిరి, మఠాధిపతులు సస్వరూపానందగిరి, విష్ణు సేవానందగిరి తదితర స్వామీజీ చేతుల మీదుగా పంపిణీ చేశారు. srikalahasti సుఖబ్రహ్మాశ్రమం వార్షికోత్సవంలో భాగంగా ఆదివారం సాయంత్రం యోగా సర్టిఫికేట్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. సుఖబ్రహ్మ ఆశ్రమం ఆధ్వర్యంలో ఉచిత యోగా శిక్షణ ఇస్తున్నారు. ఇప్పటి వరకు ఆశ్రమ ఆధ్వర్యంలో పదహారు వందల డెబ్బై తొమ్మిది మంది యోగా శిక్షణ పొందారు. యోగా శిక్షణ పొందిన వారికి యోగా శిక్షణ సర్టిఫికేట్లను ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ విద్యా స్వరూపానందగిరి, మఠాధిపతులు సస్వ రూపానందగిరి, విష్ణు సేవానందగిరి తదితర స్వామీజీ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ విద్యా స్వరూపానందగిరి స్వామి మాట్లాడుతూ పూర్వకాలం నుంచి యోగా విద్యతో మహర్షులు, ఋషులు చిత్తమును ఎలా కట్టడి చేసి ఆరాధనపై మనసు లగ్నం చేసేవారో వివరించారు. భారతలోని పురాతన యోగా విద్య విశిష్టతను ఐక్యరాజ్య సమితిలో అన్ని దేశాలు ఆమోదించే విధంగా కృషి జరిగిందని వివరించారు. నేడు ప్రపంచవ్యాప్తంగా యోగాసనాలు ఆచరించి సంపూర్ణ ఆరోగ్యం పొందుతున్నారన్నారు. యోగా మాస్టర్ మార్కాండేయులు మాట్లాడుతూ ఆశ్రమం ఆధ్వర్యంలో ఏడాది పొడవునా ప్రతిరోజు ఉదయం, సాయంత్రం ఉచిత యోగా శిక్షణ ఇస్తూ యోగాసనాల ద్వారా సంపూర్ణ ఆరోగ్యం పొందుతున్నారన్నారు. యోగా శిక్షణ పొందిన శిక్షకుడు మోహన్ మాట్లాడుతూ ఆశ్రమం ఆధ్వర్యంలో ఉచిత శిక్షణ ఇవ్వడం తద్వారా ఎంతో మంది యోగా నేర్చుకొని సంపూర్ణ ఆరోగ్యం పొందుతున్నారన్నారు.
ఇంతటితో ఈ కార్యక్రమం ముగుస్తుంది.
గత ఇరవై ఏళ్లుగా శ్రీ శుకబ్రహ్మాశ్రమంలో ఉచిత యోగ శిక్షణా కేంద్రం నిర్వహింపబడుతూ ఉంది.
గంట గంట వరకు కార్యక్రమం పూర్తి చేసుకున్నాం. మళ్ళీ యథాప్రకారంగా మధ్యాహ్నం ఇక్కడ భజన కార్యక్రమం ఉంటుంది.
ఆ కేంద్రంలో ఇప్పటి వరకు విద్యార్థులు వెయ్యిన్ని ఆరు వందల యాభై ఏడు మంది చేరుంటారు.
అదేవిధంగా రెండు గంటలు నాలుగు గంటల వరకు, నాలుగు గంటల నుండి ఏడు గంటల వరకు మహాత్ముల ఉపన్యాసాలు యథాప్రకారంగా కొనసాగుతూ ఉంటాయి.
వీళ్ళు సంవత్సరం వచ్చిన వాళ్ళు మళ్ళీ వస్తూ ఉండొచ్చు, కానీ ముప్పై రోజులు గాన వాళ్ళకు పూర్తయితే యోగ శిక్షణ కాలం వాళ్ళకి ధృవపత్రం ఇవ్వబడుతుంది, సర్టిఫికేట్ ఇవ్వబడుతుంది, యోగ శిక్షణ సర్టిఫికేట్ ఇస్తారు అన్నమాట.
భక్తులందరూ సమయానికి నాలుగు గంటలకు ఆ దగ్గర వచ్చి కూర్చోవాలి మీరందరూ కూడా. ఆ విధంగా నాలుగు గంటల నుండి ఏడు గంటల వరకు ఉపన్యాసాలు. ఇప్పుడు సాయంత్రం తర్వాత మనం కార్యక్రమం పూర్తి చేసుకున్నాం.
ఆ యోగ సర్టిఫికేట్ వల్ల భవిష్యత్తులో వారికి ఉద్యోగస్తులకు కానివ్వండి, ఇట్లా చార్ధామ యాత్ర వెళ్ళే వాళ్ళకి కానివ్వండి,
ఓం సర్వేత్ర సుఖినః సంతు, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్.
చదువుకునే విద్యార్థులకు కానీ అది ఎంతో ఉపయోగపడుతుంది.
ఈ శుకబ్రహ్మాశ్రమంలో జరుగుతున్నటువంటి యోగా శిక్షణ కార్యక్రమం ఎంతోమంది అనేక రుగ్మతలతో బాధపడే వ్యక్తులకు ఆరోగ్యాన్ని అందించడానికి ఎంతగానో సహకరిస్తుంది.
హర నమః పార్వతీ పతయే. ఎట్లా ఎట్లా పెట్టే వాళ్ళు ఉన్నారు సార్? అది తత్వాన్ని మర్చిపోయిన వాళ్ళు లేని వాళ్ళందరూ ఇట్లా ఎత్తాలి. అర్థమైంది కదా? అది మనకు లేదు కదా, ఆ బాణంగా ఎత్తాలి.
నేను కూడా ఇక్కడ అనేక పర్యాయాలు శిక్షణ తీసుకోవడం జరిగింది.
ఇది అని ఆ బాణం డైలాగ్
అదేవిధంగా మండల విద్యాశాఖ ఆధ్వర్యంలో
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ్.
ఆర్పిబిఎస్ జడ్పిహెచ్ఎస్ బాయ్స్లో గత నాలుగేళ్ల క్రితం ఒక వేసవి శిక్షణా శిబిరం నిర్వహించడం జరిగింది. ఆ శి ఆ శిక్షణా శిబిరంలో కూడా నలభై మంది విద్యార్థులకు మన యోగాచార్యులు మార్కండేయులు సార్ గారు శిక్షణ ఇవ్వడం జరిగింది. అట్లాగే ఇక్కడ ముప్పై రోజులు శిక్షణ పూర్తి చేసుకుని ఈరోజు యోగా సర్టిఫికేట్ అందుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా అందరూ కూడా ఈ శిక్షణా కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
కొత్తగా తీసుకుందాం. ప్రతి నెల ఆయన వార్షిక ఎన్నికల.
Thank you.
Tirupati I I T ప్రాంగణంలో ఆదివారం ఫైవ్ కే రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని డీన్ విద్యార్థి విభాగం ప్రొఫెసర్ నరసింహమూర్తి జెండా ఊపి ప్రారంభించారు. పురుషులు మరియు మహిళా విభాగంలో తొలి ఐదు స్థానాల్లో గెలిచిన వారికి వరుసగా ఐదు వేలు, నాలుగు వేలు, మూడు వేలు, రెండు వేలు, వెయ్యి చొప్పున నగదు మరియు మెడల్స్ పార్టిసిపేషన్ సర్టిఫికేట్లు అందజేశారు. ప్రొఫెసర్ విద్యార్థి వ్యవహారాల డీన్ మూర్తి మాట్లాడుతూ నేటి వేగవంతమైన ప్రపంచంలో ఆరోగ్యం మరియు ఫిట్నెస్ యొక్క ప్రాముఖ్యతను తెలిపారు. యువత ఆరోగ్యం, ఫిట్నెస్, క్రీడా నైపుణ్యాన్ని పెంపొందించుకోవడానికి నడక ఎంతో ముఖ్యమన్నారు. ఈ కార్యక్రమంలో sports faculty adviser doctor Uday Kumar, Sukumar, sports officer doctor Iyappan, P T I Sridhar తదితరులు పాల్గొన్నారు.
Stay safe, have fun and give your best. Thank you and all the best. We'll start the race in five, four, three, two, one.
Good morning. నా పేరు సిహెచ్ కృపా ప్రిన్సీ. నేను నాయుడుపేట బాలభారతి స్కూల్ సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. నేను tirupati ఐఐటి క్యాంపస్లో ఫైవ్ కే రన్లో పాల్గొన్నాను. దాంట్లో నేను ఫస్ట్ ప్లేస్ వచ్చాను. కరోనా తర్వాత నాకు తెలిసిన కాంపిటీషన్లో five K run Tirupati I I T క్యాంపస్లో జరిగిన దాంట్లో నేను ఆ మహిళా విభాగంలో ఫస్ట్ ప్లేస్ వచ్చాను. నాకు ఫస్ట్ ప్లేస్ వచ్చిన దానికి నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. నాకు కోచ్ కానీ ఫాదర్ కానీ మొత్తం మా నాన్నే. నన్ను ట్రైన్ చేసేది మొత్తం మా నాన్నే. మా నాన్న నన్ను ట్రైన్ చేయడం వల్లే నేను ఈ పొజిషన్కి వచ్చాను.
నా పేరు దేవరకొండ సికిందర్. ఆ, నేను కడప నుంచి వచ్చాను. ఇక్కడ tirupati ఐఐటి క్యాంపస్లో ఫైవ్ కేఎం రన్ పార్టిసిపేట్ చేశాను. దాని ఫస్ట్ ప్లేస్ కొట్టాను and I'm so happy and fit. మా కోచ్ పేరు శివగంగ అండ్ కడపలో ఉంటాడు. And I'm professional athlete, eight hundred meter, fifteen hundred meters. And నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఈరోజు. ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అందరికీ. అండ్ కరోనా తర్వాత చాలామంది ఇంట్లో ఇంట్లో కూర్చొని ఉన్నారు. బట్ గ్రౌండ్కి వచ్చి daily morning or evening one one section fitness చేస్తే చాలా హెల్తీగా అండ్ అన్ని హెల్తీగా ఉండరు హెల్తీగా ఉంటారు and fitness important.
So Indian Institute of Technology Tirupati ఈరోజు five K fusion run organize చేస్తున్నాము. Uh, దీని ఉద్దేశం ఏంటంటే uh, మన మన కమ్యూనిటీలో ఫిట్నెస్ని ప్రమోట్ చేయడానికి uh, ఇంచుమించు ఒక two hundred participants around Tirupati participate చేయడం జరిగింది. ఇది మేము సెకండ్ టైం ఆర్గనైజ్ చేస్తున్నాం ఇది.
The so దాని ముఖ్య ఉద్దేశం ఏ- ఏంటంటే ఆ, మన మన కోవిడ్ తర్వాత ఆ, మనము మన ఫిట్నెస్ ఇంపార్టెన్స్ తెలియజేయడం ఆ, అంద- అందరికీ తెలిసింది ఫిట్నెస్ ఎంత ఇంపార్టెంట్ అని. So we want to create awareness among our community, and in fact many of our students సెలవులైనా సరే వాళ్ళు ఇక్కడ నుండి uh, దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. We are very happy for that. ఈ ఈవెంట్లో నెగ్గిన వాళ్ళకి ఫస్ట్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి మెడల్స్ ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్, సెకండ్, థర్డ్ థర్డ్ వాళ్ళకి క్యాష్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. Thank you.
Srikalahasti Sukabrahma ఆశ్రమంలో వార్షికోత్సవంలో భాగంగా ఆధ్యాత్మిక సభ నిర్వహించారు. పలువురు మఠాధిపతులు హాజరయ్యారు. జీవుడు సన్మార్గంలో సాగడానికి గురువు ఆధ్వర్యంలో సాధన అత్యున్నత లక్ష్యమని తెలియజేశారు. సకల జీవుల్లో మానవ జన్మ అత్యుత్తమైనదని, దీని సక్రమమైన మార్గంలో సాగేలా చేసుకొని జన్మరాహిత్యాన్ని పొందడానికి చిత్తమును అదుపులో ఉంచుకొని దైవ చింతనలో సాగాలని శుకబ్రహ్మ ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ విద్యా స్వరూపానందగిరి స్వామి పిలుపునిచ్చారు. Srikalahasti శుకబ్రహ్మ వార్షికోత్సవంలో భాగంగా ఆదివారం ఆధ్యాత్మిక సభ నిర్వహించారు. పలు ఆశ్రమాల నుంచి విచ్చేసిన మఠాధిపతులు భక్తులను ఉద్దేశించి ప్రసంగిస్తూ జీవుడు జీవితాన్ని ఎలా సార్థకం చేసుకోవాలో వివరించారు. ఆశల మాయలో చిక్కుకొని జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నారని, గృహస్థ ఆశ్రమం సన్యాసి జీవితమైన మనస్సును భగవంతుని ధ్యానంపై దృష్టి ఉంచి ఆధ్యాత్మిక చింతనతో సమాజాన్ని సన్మార్గంలో నడిపించే విధంగా జీవనం ఉండాలని నేటి పరిస్థితులు ఎలా ఉన్నాయో భక్తులు అర్థం చేసుకోవాలన్నారు. సుఖ బ్రహ్మశ్రమ పీఠాధిపతులు శ్రీ విద్యా స్వరూపానందగిరి స్వామి ప్రసంగిస్తూ కర్మ బుద్ధి అనుసారం జీవుడు నడుచుకుంటాడని, భగవంతుని కృప పొందాలంటే మనలో ఉన్న భగవంతుణ్ణి గుర్తించి తద్వారా సన్మార్గంలో సాగేలా చేసుకోవాలన్నారు. సకల జీవుల్లో అత్యున్నతమైన మానవ జన్మ ఉత్తమమైనదని, అయితే బుద్ధిని మన అదుపులో ఉంచుకోకపోతే మనం తెచ్చుకునే కర్మలు మనల్ని మరింత కష్టాలు పాలు చేస్తాయని వివరించారు. ఈ ఆధ్యాత్మిక సభలో మఠాధిపతులు స్వరూపానందగిరి స్వామి, విష్ణు సేవానందగిరి, శ్రీహరితీర్థ స్వామి, సర్వాత్మానందగిరి స్వామి, శివానందగిరి స్వామి తదితరులు పాల్గొన్నారు. టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డిపై T T D chairman B R Naidu, Chandragiri M L A Pulivarthi Nani మండిపడ్డారు. టీటీడీపై తప్పుడు ప్రచారం భూమన చేస్తున్నారని, గోవులు మరణించాయని అసత్యాలు చెబుతున్నారని ఆరోపించారు. టీటీడీ గోశాలలో గత మూడు నెలల్లో వందకు పైగా గోవులు చనిపోయాయన్న వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి వ్యాఖ్యలను టీడీపీ చైర్మన్ డిఆర్ నాయుడు తప్పుపట్టారు. ఈ మేరకు ఈ రోజు గోశాలలో Chandragiri M L A Chevireddy Bhaskar Reddy, board member Bhanuprakash Reddy తదితరులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. గత మూడు నెలల్లో గోశాలలో వందకు పైగా గోవులు చనిపోయాయని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి అసత్యాలు ప్రచారం చేస్తున్నారన్నారు. భూమన విడుదల చేసిన ఫోటోలు మార్పింగ్ అన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్న సమయంలో టీటీడీలో అనేక అరాచకాలు జరిగాయని ఆరోపించారు. శ్రీవారి సొమ్ములను దోచేసిన అవినీతి ఘనత భూమన కరుణాకర్ రెడ్డిదన్నారు. tirupati లో గోశాలను అడ్డు పెట్టుకుని ఇప్పుడు రాజకీయాలు చేస్తున్నారన్నారు. భూమన హిందువు కాదని, టీటీడీని రాజకీయాల్లోకి లాగొద్దని హితవు పలికారు. టీటీడీ చైర్మన్ గా భూమన అన్ని స్కామ్లకే పాల్పడ్డారన్నారు.
ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో అన్ని అక్రమాలే జరిగాయని భూమన కమిషనర్ల చైర్మన్ అన్నారు. భూమన టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు గోవులకు పురుగుల దానా పెట్టారన్నారు. అనారోగ్యం, వృద్ధాప్యంతో గోవులు మరణించాయే తప్ప టీటీడీ సిబ్బంది నిర్లక్ష్యం లేదన్నారు. గోశాల మాజీ డైరెక్టర్ హరినాథరెడ్డి మార్పింగ్ ఫోటోలను భూమనకు ఇచ్చారన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయంలో ఘనంగా ముగిసిన పెద్ద కొట్టాయి ఉత్సవాలు. పౌర్ణమి సందర్భంగా స్వామి అమ్మవార్ల గ్రామోత్సవం. srikalahasti కనకాచలం కొండ దగ్గర ఏనుగు ఆకారంలో బయటపడ్డ శిల, అస్థి తీర్థమంటున్న పండితులు. మిషన్ వాత్సల్య పథకంపై srikalahasti లో ఐసిడిఎస్ అధికారుల అవగాహన కార్యక్రమం. వివరాలు వెల్లడించిన srikalahasti సిడిపిఓ శాంతిదుర్గ. గోశాలపై భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపణలు ఖండించిన టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు అసత్య ప్రచారం మానుకోవాలని హితవు. ఇవి ఈ బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి V2 news.